హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలోని గుంటగలగరాకు గురించి తెలియజేస్తానండి. ఈ ఆకు వచ్చేసి మనకి చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఆకులోని ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళే ముందు my channel first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి చేరుతుంది. మై వీడియోకి ఒక లైక్ ఇచ్చి my channel support చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే వీడియో మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఈ ఆకులోని ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ గుంటగలగరాకు ఎక్కడైనా సరే దొరుకుతుంది. చేలల్లో కానీ గొట్ల మీద కానీ దొరుకుతుందండి. ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. ఈ ఆకు చాలా బాగా పనిచేస్తుంది. జుట్టు ఒత్తుగా పెరగడానికి, నల్లగా తయారవడానికి, సాఫ్ట్గా ఉండడానికి బాగా పనిచేస్తుంది. తలలో ఉన్న పేలు మొత్తం పోతాయి, చీడ చుండ్రు అన్నీ పోతాయండి. ఈ గుంటగలగరాకు మనం తెచ్చుకుని ఈ ఆకుని ముందుగానే ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకోకుండా పచ్చాకైనా సరే మనం శుభ్రం ఆకులన్నీ తీసుకుని మిక్సీ పట్టి రాసుకోవచ్చు. ఇలా కంట మనం ఎండిన ఆకు మనం ఉపయోగిస్తే బాగా పనిచేస్తుంది. అందుకని నేను ఈ ఆకు తెచ్చుకుని ఎండలోని ఎండబెట్టుకున్నాను. రెండు రోజులు బాగా ఎండనిచ్చాను దీన్ని, ఈ ఆకుని. ఈ కొమ్మలన్నీ ఎండిన తర్వాత ఆకులన్నీ తీసేసుకుంటే ఇలాగ అవుతుందండి. ఈ ఆకు వచ్చేసి రెబ్బలన్నీ తీసేసుకోవాలి. తీసేసుకుని ఈ ఆకు శుభ్రపరచుకుని ఇందులో గత్తరంతా తీసేసుకుని ఈ ఆకు మిక్సీలో వేసుకోవాలి. మొత్తం అంతా మిక్సీలో వేసి పొడి కింద చేసుకోవాలండి. ఈ పొడి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఆకులు మనం ఇలా మిక్సీ పట్టేసి స్టోర్ చేసుకుని అప్పుడప్పుడు మనం తలకైనా పట్టించవచ్చు. లేకపోతే ఈ ఆకు నూనెలో వేసి మరిగించి ఈ నూనె అయినా మనం రాసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టిన పౌడర్ని కొద్దిగా బౌల్లోకి తీసుకుని మనకి తలకి ఎంత పడుతుందో అంత తీసుకోవాలండి. తీసుకుని వాటర్ పోసి బాగా కలపాలి. బాగా కలిపి మరీ గట్టిగా కాకుండా పలచగా కాకుండా కలుపుకుంటే మనకి ఈ విధంగా అయితే సరిపోతుంది.
ఇలా కలిపి పెట్టుకుని మనం తలస్నానం చేసే ముందు ఒక అరగంట ముందు రాసేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఇలా మొత్తం కలిపేసుకుని మన జుట్టుకి అప్లై చేసుకోవాలి. ఇదంతానే మనం రెండు చేతులతో తీసుకుని మన తలకి మాడుకి పట్టేలాగా మొత్తం అంతా అప్లై చేయాలి. తలంతానే మొత్తం తలంతా కూడా పాయి పాయల కింద తీసుకుని మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నట్లయితే మనకి తలంతా పట్టించి ఈ ఆకు రసం అంతానే మన కుదుల్లోకి వెళ్ళి కుదుళ్ళు బలంగా తయారవుతాయి, నల్లగా తయారవుతుంది, సాఫ్ట్గా తయారవుతుంది తల మొత్తమే. తలలో ఉన్న పేలు, ఈళ్ళు అంటారు కదా, ఈళ్ళు అన్నీ కూడా కిందకి రాలిపోతాయండి. మనం ఇది రాసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ అలా వదిలేసి మనం దువ్వెనతో దువ్వెత్తే పేలు మొత్తం రాలిపోతాయి. చాలా చాలా బాగా పనిచేస్తుంది ఈ ఆకు. ఇలా మేము తెచ్చుకుని ఇలా అప్లై చేసి నెలకు ఒకసారైనా ఇలా చేస్తూ ఉంటాము. ఇలా ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ముడి పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు అయ్యాక ముడి విడదీసి దువ్వెన తీసుకుని దువ్వెనలో పెద్ద పళ్ళుతోని మొత్తం అంతా దువ్వెనతో ఇలా దువ్వేసుకోవాలి తలంతానే. ఈ దువ్వెనతో దువ్వడం వల్ల మనకి ఈ ఆకు పట్టించాం కదా, ఈ ఆకుతో పాటు తలలో ఉన్న పేలు మనం ముడి పెట్టుకున్నప్పుడే పేలన్నీ బయటికి వచ్చేస్తాకి జారుతూ ఉంటాయండి. ఈ పేలుతో పాటు ఈ ఆకు కూడా కిందకి రాలిపోతుంది మొత్తం అంతానే. చూడండి, ఇలా దువ్వేసుకుని ఎగస్ట్రా గత్తర ఏమన్నా ఉంటే ఇలా దులిపేసుకుంటే కిందకి రాలిపోతుంది. పేలు మాత్రం తలలో ఉండమన్నా ఉండవండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ఆకు వచ్చేసి. ఈ ఆకు మీరు కూడా ట్రై చేయండి, మీరే చూస్తారు. చూసారా, ఇలా రాలిపోతాయి పేలుతో పాటు. ఈ మనం ఆకు రాసాం కదా, ఆకుతో పాటు పేలు రాలిపోతాయి మొత్తం అన్నీ కూడాని. తలకైతే మంచి బలమైన ఆహారం అండి ఇది. ఈ ఆకు వచ్చేసి గుంటగలగరాకు. మీరు కూడా తప్పకుండా యూజ్ చేసుకోండి.
హండ్రెడ్కి హండ్రెడ్ శాతం చాలా బాగా పనిచేస్తుంది. మీరే చూస్తారు రిజల్ట్ వచ్చేసి. ఈ ఆకు పొడిని చేసాం కదా, ఈ పొడి ఇలా రాసుకున్న తర్వాత మిగతా పొడి మనం స్టోర్ చేసుకుని కొద్దిగానే మనం కొబ్బరి నూనె వేడి చేసుకుని మరిగేటప్పుడు ఈ కొబ్బరి నూనె దించేసుకోవాలి. దించేసుకుని ఈ నూనెకి ఎంత పొడి అయితే సరిపోతుందో అంత పొడి కూడా మనం ఈ నూనెలో కలిపేసుకోవాలి. ఈ నూనెలో కలిపేసుకుని మనం ఇది చల్లారిన తర్వాత ఈ నూనె అంతానే ఓ బాటిల్లో పోసుకుని స్టోర్ చేసుకుంటే మనం తలకి నూనె పడతాం కదా, నూనె పట్టినప్పుడు ఈ నూనె వచ్చేసి అప్లై చేసుకున్నట్లయితే ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఆకులో విటమిన్లన్నీ ఈ నూనెలో దిగిపోతాయి. అందుకని ఈ నూనె చాలా బాగా పనిచేస్తుంది. రిజల్ట్ అయితే చాలా తొందరగా వస్తుందండి. మొత్తం నూనె అంతా చల్లారిన తర్వాత ఇలా బాటిల్లో వేసుకోవాలి. మనం తలకి పట్టించేటప్పుడు ఈ తలకి నూనె పట్టిస్తే మామూలు కొబ్బరి నూనె కాకుండా ఈ నూనె పట్టించండి. తల సాఫ్ట్గా ఉంటుంది, తల బాగా ఒత్తుగా పెరుగుతుంది, కుదుళ్ళు అయితే చాలా బలంగా ఉంటాయి. తల రాలమన్నా రాలదండి. తలలో ఉన్న పేలు మొత్తం వారిపోతాయి. అసలు పేలు అసలు పట్టవండి. ఇంకా ఇన్ని విధాలుగా పనిచేస్తుంది ఈ ఆకు వచ్చేసి. అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. మిగతా పొడి వచ్చేసి స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు రాయాలనుకుంటే అప్పుడు రాసుకోవచ్చు, లేకపోతే నూనెలో అన్నా కలుపుకోవచ్చు. ఈ ఆకు ఇలా స్టోర్ చేసుకోండి. చూసారా జుట్టు వచ్చేసి ఎంత సాఫ్ట్గా తయారైందో తలస్నానం చేసిన తర్వాత. చూడండి ఎంత నల్లగా ఉందో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మై